Hi viewers, అమ్మయ్య, కుర్చీ మడత పెట్టి కొడితే మెడలు ఇరుగుతాయి. ఆ కొడితే దగ్గర వేరే పదం. ఎవరి పర్సన్ ఏంటి నేను చెప్పా డిస్కస్ చేద్దామని. ఈ పాట కోసం వెయిట్ చేస్తాను. పాట వచ్చింది. హమ్మి అనే వర్డ్ ఎందుకు యూజ్ చేస్తారంటే ఎక్కడ కూడా డబుల్ మీనింగ్తో ఉన్నాయి సాంగ్లో, కరెక్ట్ అశ్లీలంగా బా వినలేవరా బాబోయ్ అన్న రీతిలో అయితే లేదు. ఏది మన నితిన్ సినిమాలో కానీ నా పెట్టెతల మన సంబంధించి అట్లయితే ఇక్కడ లేవు. సో కూల్. రాసింది రామజోగయ్య శాస్త్రి, ఓకేనా. మ్యూజిక్ తమను, డైరెక్టర్ వచ్చేసి ఇక్కడ మన త్రివిక్రమ్ గారు. తర్వాత కొరియోగ్రఫీ వచ్చేసి శేఖర్ మా శేఖర్ మాస్టర్. ఇందులో వచ్చేసి ఇక్కడ వాడుకున్నది ఆ డీజే హరీష్ అని చెప్పేసి కూ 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 అని చెప్పేసి సాగు మధ్యలో వచ్చిందే, అది అతను వాడేశారు, అది మెన్షన్ చేశారు. కుర్చీ మడత పెట్టి ఆ డైలాగు, ఆ ట్యూను, I mean నా ట్యూన్, ఆ డైలాగు, ఆ బిట్ కుర్చీ తాత వేశారు. సో అందరికి బస్ క్రెడిట్ అంతా ఇచ్చారు. పాటని ఇందాక రిలీజ్ చేశారు. మొత్తం విన్నా, అమ్మయ్యా ఓకేరా బాబు, అశ్లీలంగా లేదులే పర్లేదులే అనిపించింది. ఇక ఇప్పుడు అసలు ఎవరు కుర్చీ తాత ఎవరు, ఇతను హైలైట్ చేసింది ఎవరు, నేను ఆల్రెడీ నేను చెప్పా కదా. అసలు వాళ్ళు ఎవరో ఏందో కూడా అనవసరం. అరే వీళ్ళ మనం వాడుకొని వైరల్ చేద్దాంరా, వాళ్ళకి పేరు వచ్చింది, మనకేమైనా వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబ్ పెరుగుతారు అనుకొని ఎవరిని పెడితే వాళ్ళు అప్పుడు సెలబ్రేటింగ్ చేస్తారు. అలా ఇతను చేశారు. ఇతని పేరు మహమ్మద్ పాషా అలియాస్ ఖాల్ కాలా పాషా అంటారు. ఓకే, పాషా. ఇతను ఎర్రగడ్డ రైతు బజార్ దగ్గర హమాలీగా చేస్తూ ఉంటారు. ఇతనితో ఏదో మూమెంట్లో మన వాళ్ళు ఎవరో యూట్యూబర్లు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ మొత్తానికి ఆయన స్టోరీ ఏదో చెప్తూ ఉంటే ఆయన స్టోరీ ఒకటి చెప్తే స్టోరీ చెప్తూ మధ్యలో కుర్చీ మడత పెట్టి కొడితే మెడలు ఇరుగుతాయి అన్నాడు. ఆ కొడితే దగ్గర వేరే పదం వాడాడు. దాంతో ఈ చిన్న బిట్టిని ఏం చేశారు, బాదాం బాదాం కచ్చా బాదాం దాన్ని ఎలాగైతే మనల్ని పట్టుకొని డీజే సాంగ్ అటు ఇటు హడావుడి చేశారో, ఈ చిన్న లైన్ కుర్చీ మడత పెట్టి కొడితే మెడలు ఇరుగుతాయి అన్నదాన్ని పట్టుకొని దానికి ఆ బీటు ఈ బీట్ యాడ్ చేసి రీల్స్ చేసి పడేస్తున్నారు. దాంతో ఇతని దగ్గర ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తున్నారు, యూట్యూబ్ ఇంటర్వ్యూలు చేస్తున్నారు, అవి చెప్పి ఇవి చెప్పి అంటున్నారు, వాళ్ళ మీద ఇలా చెప్పి ఇలా చెప్పి అంటున్నారు. పాపం ఏదేదో చేసేస్తారు ఆయన. చివరికి పాపం ఆయన్ని పవన్ కళ్యాణ్ విషయంలో ఎవరు ఏదో అన్నారని చెప్పేసి కొట్టారని చెప్పేసి పిచ్చి పిచ్చిగా ఏదో వీడియోలు పెట్టారు. అది కూడా నేను చెప్పాడు, ఎవడ్రా వాడు అట్ట పెట్టాడు నన్నూరు కొట్టారా బాబు అని చెప్పేసి అన్నాడు. నేను వరంగల్ వెళ్ళాను రా బాబు అని చెప్పేసి మొత్తానికి వరంగల్ వెళ్ళాడు, రైల్వే స్టేషన్లో ఉన్నాడు, మరి ఎక్కడ ఉన్నాడో తెలియదు. మొత్తానికి పట్టుకొచ్చారు. ఎలా ఆ సాంగ్ సంబంధించి డీజే సాంగ్ ఒకటి చేశారు హరీష్ అని చెప్పేసి.
వాళ్ళని అప్రోచ్ అయ్యారు తమన్ టీం వాళ్ళు. దాంతో అతను పట్టుకొచ్చారు. కొంతమంది ఏమో పదివేల రూపాయలు, కొంతమంది ఐదు వేల రూపాయలు, కొంతమంది లక్ష రూపాయలు ఇచ్చారని అంటారు. ఎవరు? తమన్ వాళ్ళు. ఎందుకంటే కుర్చీ మడతబెట్టి అని మూసే పెద్ద అని చెప్పేటువంటి ఆ లైన్ని సాంగ్లో తీసుకున్నారని, అండ్ డీజే హరీష్ అనే అతను యూట్యూబ్ సాంగ్ చేసి పెట్టాడు కదా, డీజే సాంగ్ మిక్స్ చేసి ఆ కూ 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 అనేది ఆ స్టార్టింగ్ బీట్ ఏదైతుందో అది కొంత తీసుకున్నారని, అతను కొంత వీళ్ళకి కొంత ఇచ్చారని, అండ్ వీళ్ళ పేర్లు కూడా వేశారని. సో ఇందాక ఇంటర్వ్యూలో వాటిలో నేను చూస్తున్నా. సో అది విషయం. ఒక సాధారణ ఒక పేద పేద మనిషి, బోరబండ చెందిన ఆయన, పెద్ద ఆయన. సో అతను జీవితం అతను సాగిస్తూ ఉంటే అతను చేజర్ల సెలబ్రిటీ చేశారు. పాపం అతను లేని పని చెప్పి ఇలా చెప్పి అలా చెప్పి అని చెప్పేసి ఆయన చేత ఆ మాట ఈ మాట ఏదో అనిపించేసి హడావుడి చేస్తూ ఉన్నారు. బట్ ఈ కుర్చీ మడతపెట్టి హడావుడి ఉన్న రోజులు ఆ హడావుడి కూడా ఆయన కూడా ఉండిద్ది. బట్ ఆయనకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు, ఆయన ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలని కోరుకుంటూ ఉన్నా. అండ్ సైకలాజికల్ కూడా ఆయన బాగానే ఉన్నాడు. బట్ ఎవరు ఆయన డిస్టర్బ్ చేయొద్దు వేరే వేరే వేలో. అండ్ ఫైనల్లీ తమన్ అండ్ మన త్రివిక్రమ్ గారు కామన్ ఆడియన్స్ భయపెట్టేలాగైతే ఈ కుర్చీ మడతపెట్టి సాంగ్ లేకుండా చేస్తారు, అది సంతోషం. అండ్ రాసిన రామజోగయ్య శాస్త్రి thanks అండి. అండ్ మొత్తానికి ఈ సాంగ్ ఈ సినిమా రిలీజ్ అయ్యే జనవరి పన్నెండు లోపు దుమ్ము లేపడం అయితే గ్యారంటీ. ఇక మహేష్ మహేష్ భార్య అండ్ పిల్లలు సరదాగా ఫారిన్ వెకేషన్ వెళ్ళారట. రేపు జనవరి ఐదున వాళ్ళు వస్తారట. జనవరి ఆరున ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది కదా గుంటూరు కారం, సో అందులో పాల్గొని ఇంకా అప్పుడు కొత్త కొత్త కబుర్లు ఉంటే అప్పుడు చెప్తారు. సో మొత్తానికి అశ్లీలతలు అన్నది లేకుండా, ఒకవేళ ఉన్నా తెలియకుండా కూల్గానే పాట అయితే వెళ్ళిపోయింది.